అందరికీ నమస్తే అండి, నేను మీ Pawan, welcome to our channel. ఈ ఒక్క విషయంలో పవన్ని మించిన జగన్ గిట్లని చెప్పి మాట్లాడుకోవచ్చు. అదేంటి పవన్ని మించిన పని ఏం చేసిండు గిట్లని చెప్పి అనుకుంటారా? అయితే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. pawan kalyan ఏం చేసిండు, జగన్మోహన్ రెడ్డి ఏం చేసిండు గిట్లని చెప్పి మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. ఏమని మాట్లాడుతా ఉన్నాడు, ఏంది కదా గిట్లని చెప్పి మీకు క్లారిటీగా అర్థమవుతుంది.
ఏమంటున్నాడు? ఓన్లీ రైతుకి ఏమన్నాడు?
ఏమన్నాడు
హెక్టార్కి 50,000 అన్నాడు. దాని ముందు
జగన్మోహన్ రెడ్డి గారు? నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఫస్ట్ మీరు తెలుసుకొని మాట్లాడండి, లేకుంటే ఓకే ఏమి తెలియకుండా మాట్లాడి ఎందుకంటే ఇజ్జత్ తెప్పించుకుంటారు, అనవసరంగా ప్రెస్ మీట్ పెడతారు, ఆ మీమర్స్కి ఆ ట్రోలర్స్కి ఫుల్ కంటెంట్ ఇచ్చేసి సపోర్ట్ చేయకుండా వెళ్ళిపోతారు. అరే నిజంగా చెప్పాలంటే మీరు మాట్లాడుతున్నప్పుడు మీ వైసీపీ కార్యకర్తలు కూడా మీ వీడియోలు డేకని కూడా డేకరు, గది గట్లా మాట్లాడతారు. మీరు కూడా బయటకు వచ్చి ఏందండి ఉత్తిపునానికి ఇజ్జత్ తెప్పించుకుంటూ ఉంటారు.
దాని ముందు 1,200 రూపాయలు పర్ క్వింటాల్ కొంటానన్నాడు. అది కొనలా, అది పోయి మళ్ళీ ఆ తర్వాత 50,000 రూపాయలు పర్ హెక్టార్కి ఇస్తాడు, అది బాయా.
కొనలా బా
ఆ తర్వాత scene cut, Chandrababu topic divert, మళ్ళీ ఏదో అంటాడు. టాపిక్ డైవర్ట్ చేసేందుకు ఏదో గుడిలో లడ్డు అంటాడు, ఇంకోటి అంటాడు.
ఇగో ఇక్కడే దొరికిపోయాడు మళ్ళీ ఈయన. అరే మీ ప్రభుత్వంలోనే లడ్డు కల్తీ చేశారు గిట్లని చెప్పి మీకు అందరికీ తెలిసినా కూడా, ఆ లడ్డు కేసు విషయంలో మీరు ఇప్పటికీ నిద్రపోతలేరు గిట్లని చెప్పి తెలిసినా కూడా ఆ ఏదోల గుడి గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు ఈయన. ఈ జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వాడు అంటే హిందూ దేవుళ్ళ గురించే తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటాడు, హిందూ దేవుళ్ళని అవమానించి మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు మనతో పాటు క్రిస్టియన్ సోదరులు కూడా ఉంటారు, అలా చర్చిలని ఆ చర్చి ఈ చర్చి గిట్లని చెప్పి ఏ రోజైనా మాట్లాడతాడా? మాట్లాడు. మనతో పాటు ముస్లిం సోదరులు కూడా ఉంటారు, ఆ మసీదు ఈ మసీదు గిట్టని చెప్పి ఏ రోజైనా మాట్లాడతాడా? మాట్లాడు. ముస్లింలకి క్రిస్టియన్స్కి రెస్పెక్ట్ ఇస్తా, హిందువులకి ఎందుకు రెస్పెక్ట్ ఇయ్యడో ఈ జగన్మోహన్ రెడ్డి? ఏం మాట్లాడతాడో ఏమో అర్థం కాదు.
పొగాకు రైతులైనా అంతే, పొగాకు రైతులైనా అంతే, పొగాకు రైతులైనా అంతే.
ఎన్నిసార్లు మాట్లాడతావు చెప్పు? మాట్లాడిందే మాట్లాడి మాట్లాడిందే మాట్లాడి ఎన్నిసార్లు మాట్లాడతావు? సరే మీ ప్రభుత్వంలో ఏమైనా చేసిలా అంటే వాళ్ళకి ఏం చేయాలా? ఇప్పుడు నువ్వు ప్రతిపక్షంలో, సరే ప్రతిపక్షంలో కూడా లేవు కదా, సరే ఆ ప్రతిపక్షంలో లేకుండా అసెంబ్లీకి వచ్చి ఆ పొగాకు రైతుల గురించి కానీ, మామిడి రైతుల గురించి కానీ, వరి చేలు రైతుల గురించి కానీ అసెంబ్లీకి వచ్చి మాట్లాడొచ్చు కదా గిట్లని చెప్పి మీ వైసీపీ కార్యకర్తలే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఎన్ని రోజులు దాక్కొని తిరుక్కొని తిరుగుతారు చెప్పండి? ఏదో ఒక రోజు అసెంబ్లీకి రావాలి, అసెంబ్లీకి వచ్చి మీరు మాటలు మాట్లాడాలా? అరే గతంలో నాకు నచ్చిన జగన్మోహన్ రెడ్డి ఎట్లా మాట్లాడుతుండే తెలుసా? 2014 నుంచి 2019 వరకు ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటకి పవర్ ఉంటుండే. మరి ఇప్పుడు ఏమైందో ఆ పవర్ అంతా యాడిపోయిందో తెలియదు కానీ దాక్కొని దిక్కొని తిరుగుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. మన చిన్నతనంలో దొంగ పోలీస్ గిట్లని చెప్పి ఆడుతుండే, దొంగగాడి ఏడ పడితే ఆడ దాక్కుంటుండే, పోలీస్ దగ్గరికి వెళ్ళి భయపెట్టిస్తుండే. సో ఇక్కడ భయపెట్టించేది కూటమి ప్రభుత్వం అయితే దాక్కొని తిరిగేది జగన్మోహన్ రెడ్డి గిట్లని చెప్పి కామెంట్ కూడా చేస్తా ఉన్నారు. ఎన్ని రోజులండి, ఎన్ని రోజులు ఇట్లా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడము? అదేదో ప్రెస్ మీట్ పెట్టి అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడడానికి ఇట్లని చెప్పి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళతో పాటు నేను కూడా కోరుకుంటా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి 2014 నుంచి 2019 వరకు అసెంబ్లీలో ఏ విధంగా అయితే మాట్లాడారో ఇప్పుడు కూడా గట్లనే మాట్లాడితే మీకు సీట్లు పెరిగే అవకాశం ఉంది గిట్లని చెప్పి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. దాంతోపాటు నేను కూడా కోరుకుంటా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి. ఈ మీడియా ముందుకు వచ్చి మాట్లాడడము, వెనకాల ఏదో చెప్తే మాట్లాడడం ఏందండి ఇది?
మీరు మాట్లాడే మాటలు రెండు రాష్ట్రాలు చూస్తూ ఉన్నారు. ఏం మాట్లాడడం అది? పేపర్ లేకపోతే మాట్లాడరు, వెనకాల ఎవరు అందించకపోతే మాట్లాడరు. ఇటు చూడండి మీకు
ఉల్లి రైతులైనా అంతే, వరి పరిస్థితి అంతే, చీనీ రైతులైనా అంతే, అరటి రైతులైనా అంతే, టమాటో రైతులైనా అంతే,
ఇక్కడ మళ్ళీ వినిపిస్తాను. జగన్మోహన్ రెడ్డి గారిని వెనకాల ఎవరు అందిస్తే మాట్లాడుతూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడతారా? వెనకాల నుండి ఎవరో వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ముందు నుంచి మాట్లాడుతూ ఉన్నాడు. ఇదేంటి కర్మ చెప్పు? అరే రెండు రాష్ట్రాలు జగన్మోహన్ రెడ్డి కిర్రాక్ మాట్లాడతాడు, సూపర్గా మాట్లాడతాడు గిడ్డ అని చెప్పి చాలామంది అనుకుంటా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడేది గిడ్డ కాపీ. ఇక్కడ మాకు మళ్ళీ వినిపిస్తుంది చూడండి.
పొగాకు రైతులైనా అంతే, పొగాకు రైతులైనా అంతే, పొగాకు రైతులైనా అంతే, ఉల్లి రైతులైనా అంతే, వరి పరిస్థితి అంతే, చీనీ రైతులైనా అంతే, అరటి రైతులైనా అంతే, టమాటో రైతులైనా అంతే.
ఒకటోసారి, రెండోసారి, మూడోసారి, ఓకే ఓకే ఓకే. ఎన్నిసార్లు చెప్పండి? వీళ్ళు ఎన్ని రోజులు నీ వెనకాలనే ఉంటారు? ఇక్కడ కనిపిస్తున్నాడు కదా అవినాష్ రెడ్డి గారు, ఆయన అయినా జగన్మోహన్ రెడ్డి కంటే చాలా బాగా మాట్లాడుతారు, చాలా అంటే చాలా బాగా మాట్లాడతారు. అవినాష్ రెడ్డిని ముందు పిలిపించి సరే నాకు తెలియని ముచ్చట కదా, నీకు తెలిసిన ముచ్చట మాట్లాడు గిట్లని చెప్పి అంటే అయిపోతుండే కదా. ఆయన ఎనగాడో వెనకాల నెట్టేస్తేవి, నువ్వు ముందుండి నాకు అన్నీ తెలిసినట్టు మాట్లాడితేవి, ఆడికి పోయి చూస్తేనేమో ఏం తెలియకుండా మాట్లాడుతేవి. ఏంది ఇది?
వీళ్ళంతా కలిసి రాష్ట్రాన్ని లూటీ చేస్తారు.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేసిన పనులన్నీ ఇప్పుడు చెప్తా ఉన్నాడు. ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. తిరుపతిలో పరకమణిలో డబ్బులు కాజేసింది కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళే. తిరుపతిలో లడ్డు కల్తీ చేసింది కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళే. కల్తీ మద్యం తయారు చేసింది కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళే. ఎర్రచందనం స్మగ్లింగ్ చేసింది కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే. గంజాయి యువకులకి అలవాటు చేసింది కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే. అడవిని నాశనం చేసేసి దేనికి పనికిరాని కోటల్ని కట్టింది కూడా ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు. అందుకోసమే పవన్ని మించిపోయిన జగన్ గిట్లని చెప్పి మాట్లాడుతా ఉన్నా. ఇప్పుడు pawan kalyan ఏం చెప్తా ఉన్నాడు గిట్లని చెప్పంటావా? సరే, ఇప్పుడు pawan kalyan ఏ విధంగా మాట్లాడుతా ఉన్నాడో ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి వినిపించడానికి ట్రై చేసా. ఎందులో pawan kalyan తక్కువనో ఇక్కడ మీకు అర్థమవుతుంది.
క్రైమ్ చేసి తప్పించుకుందాం అనుకున్నోడికి, రిపీటెడ్ అఫెండర్స్కి నా దగ్గర క్షమ ఉండదు.
వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ముఖ్యంగా గమనించాలి, ఇదేదో మూవీ డైలాగ్ కాదండి. ఇవాళ pawan kalyan గారు లైవ్లో మాట్లాడిన మాటలు, రాజోలు ఈవెంట్లో మాట్లాడిన మాటలు ఇవి. pawan kalyan ఏదో డైలాగ్ చెప్తున్నాడు గిట్లని చెప్పి లైట్ తీసుకోమాకండి, అది మీ గురించి మాట్లాడుతూ ఉన్నాడు.
కానీ పదే పదే కూర్చోబెట్టి మేము ఏదైనా చేస్తామని మీరు మళ్ళీ పాత పద్ధతిలో చేస్తే,
అంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు కదా, అంటే జగన్మోహన్ రెడ్డి కాదు, జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, లీడర్లు కూడా కావచ్చు. 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ప్రతి ఒక్కళ్ళకి రప్ప రప్ప ప్రతి ఒక్కళ్ళని గుర్తుపెట్టుకోవడం, ఏ ఒక్కరిని వదలం గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా, దాని గురించే pawan kalyan గారు వివరిస్తూ ఉన్నారు. అంటే రేపటి రోజున మీరు గిట్లనే మాట్లాడుకుంటా పోయారు అనుకో, ప్రతి ఒక్కటి చూస్తూ ఉన్నాం, ప్రతి ఒక్కటి వింటా ఉన్నాం, మేము కూడా ఎవరిని వదలం గిట్లని చెప్పి pawan kalyan గారు రెడ్ హ్యాండెడ్గా వార్నింగ్ ఇస్తూ ఉన్నాడు. ఇక్కడ చూడండి, మీకు వినిపిస్తుంది, సారీ.
we are క్లోజ్గా మానిటర్ చేస్తున్నాం ఎవరు ఏం మాట్లాడుతున్నారు.
ఎవరు ఏం చేస్తున్నారు? మీకు అవకాశం ఇస్తున్నాను, మీరు ప్రజాస్వామ్యబద్ధంగా విమర్శించండి, సహృదయతో కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది.
ఇక్కడ pawan kalyan గారు ఏమంటా ఉన్నారంటే, ప్రజాస్వామ్యబద్ధంగా మాకు క్వశ్చన్ చేయండి, మేము దానికి ఆన్సర్ చేస్తాము, ఏది పడుతుంది మాట్లాడకండి. ఈ వైసీపీ పార్టీ వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే, మేము చేస్తున్న పనికి అడ్డు రాకండి, ఒకవేళ మేము అధికారంలోకి వస్తే ఏ ఒక్కరిని వదలం గిట్లని చెప్పి వీళ్ళు క్వశ్చన్ చేయడం కాదు, డైరెక్ట్ వార్నింగే ఇస్తారు. మీరు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రశ్నించండి, దానికి మేము ఆన్సర్ ఇస్తాం గిట్లని చెప్పి pawan kalyan గారు అంటా ఉన్నారు. అరే pawan kalyan గారే కాదు, అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరైనా గిట్లని అడుగుతారు. అయ్యా మాకు రోడ్లు లేవు, మీరు రోడ్లు ఎందుకు వేపిస్తలేరు గిట్లని చెప్పి అడగండి, దానికి మేము రిప్లై ఇస్తాము, ఆన్సర్ చేస్తాం గిట్లని చెప్పి ఆయన అంటా ఉన్నాడు. మీరు మాకు రోడ్లు ఎందుకు వేస్తలే, వన్స్ మేము అధికారంలోకి వచ్చాక ఏ ఒక్కరిని వదలం గిట్లని చెప్పి అడిగితే ఎవరేమంటారు చెప్పండి? సరే ఎవరేమంటారు? చిన్న పోరగాళ్ళు లెక్క కొట్లాడుతూ ఉన్నారు. మీరు అధికారంలోకి వచ్చేది మంచి చేయనీకా లేకుంటే కక్షల రాజకీయాలు చేయనీకా?
మళ్ళీ హద్దులు దాటి మాట్లాడి మేమే వచ్చేస్తాం 29లో అంటే నేను చెప్తున్నాను కదా మళ్ళీ ఈ రోజు నేను.
ఇంగో ఏమంటా ఉన్నాడు pawan kalyan గారు, అధికారంలోకి వచ్చాక ప్రతి ఒక్కరిని చూసుకుంటాము, అది చేస్తాము ఇది చేస్తాము గిట్లని చెప్పి కోతి ఎగిరుడు ఎగిరిరు అనుకో, ఆ తోక అనేది కట్ చేస్తాం గిట్లని చెప్పి pawan kalyan గారు అంటా ఉన్నారు. సో pawan kalyan గారు మాట్లాడిన మాటలకి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలకి చాలా డిఫరెంట్ ఉంటుంది. సో అందుకోసమే పవన్ కళ్యాణ్ని మించిన జగన్ గిట్లని చెప్పి మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయి, pawan kalyan గారు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయి? మీరు సమస్యని మా దగ్గర వరకు తీసుకురండి, మేము దాన్ని పరిష్కరిస్తాము. అధికారంలో ఉన్న వ్యక్తులు ఆయన వస్తాడు, ఏదో దేవుడు గిట్లని చెప్పి హిందూ దేవుళ్ళని తక్కువ చేసి మాట్లాడతాడు. అరే ఏడ చూసినా హిందూ దేవుళ్ళనే తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు వీళ్ళు, వేరే దేవుళ్ళ గురించి ఎందుకు తక్కువ చేసి మాట్లాడరు? అంటే హిందువులు అంటే మీకు అంత చనువుగా కనిపిస్తూ ఉందా? ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో కూడా కొంతమంది హిందువులు ఉంటారు. మరి జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలు ప్రతిసారి ఏ జగనన్న మస్తు మాట్లాడుతూ ఉన్నాడు రా, జగనన్న కిరాక్ మాట్లాడుతూ ఉన్నాడు గిట్లని చెప్పి ఎందుకు పైకి ఎగిరిస్తూ ఉంటారు? జగన్మోహన్ రెడ్డి మన హిందూ దేవుళ్ళ గురించి తక్కువ చేసి మాట్లాడుతూ ఉన్నాడు, అదే కూడా గుర్తించండి. వేరే దేవుళ్ళ గురించి ఏ రోజు తక్కువ చేసి మాట్లాడు, ఎందుకంటే వాళ్ళ అదే కాబట్టి. ఎందుకు హిందువులను టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉంటాడో అర్థం కాదు. సో ఇదండి ఈ వీడియో. pawan kalyan గారికి జగన్మోహన్ రెడ్డి గారికి డిఫరెంట్ ఏంటో మీకు ఇక్కడ అర్థమైంది గిట్లని చెప్పి అనుకుంటా ఉన్నా. సో ఈ వీడియో గిట్ల మీకు ఎట్లా అనిపించిందో కిందికి వచ్చి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.